ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము మకర రాశికి ఈ మాసం మొత్తం కూడా శుభ ఫలితాలే చోటు చేసుకుంటాయి. అలాగే ఈ మాసంలో స్థిరాస్తులు ఏర్పాటు చేసుకోవాలి అనుకున్నటువంటి వారికి స్థిరాస్తులు ఈ మాసం చక్కగా వస్తాయి, ఏర్పాటు చేసుకోగలుగుతారు. అలాగే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో కూడా మంచి మంచి మార్పులు అనేటువంటివి వస్తాయి. అంటే అధిక లాభాలు చూడగలుగుతారు వ్యాపారస్తులు. ఉద్యోగస్తులకు కూడా జీతం పెరగటం విషయం కావచ్చు, ప్రమోషన్ రావటం కావచ్చు, అలా ఎక్కువ అవకాశాలు ఉంటాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి వారు మంచి ఉద్యోగంలో వీళ్ళు ఈ మాసంలో జొరబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తప్పనిసరిగా వీరు ఈ మాసం శుభవార్త వినగలుగుతారు. అలాగే వివాహ ప్రయత్నం చేస్తున్నటువంటి వారికి కూడా చక్కని సంబంధం కుదిరే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. వీరు ప్రతిరోజు కూడా నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేయడం చాలా మంచిది. ప్రతిరోజు కూడా ఈ మాసం మొత్తం కూడా తొమ్మిది ప్రదక్షిణాలు చేసి రావటం వలన ఇంకా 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 సత్ఫలితాలు చోటు చేసుకుంటాయి. అలాగే శని చాలీసా అని ఉంటుంది, అది వీరు ప్రతిరోజు కూడా చదవడము చెప్పదగ్గ సూచన. అలాగే శనివారం శనివారము తప్పనిసరిగా మరి ఆంజనేయ స్వామి వారికి పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి పదకొండు రూపాయి బిళ్ళలు అనేవి చేతిలో పట్టుకొని పదకొండు సార్లు ప్రదక్షిణాలు చేసి మరి బయటకు వచ్చిన తర్వాత ఆ పదకొండు రూపాయి బిళ్ళలను కూడా బయట ఉన్నటువంటి బిచ్చగాళ్లకు వేయటం వలన వీరికి అన్ని విధాలుగా కలిసి వస్తుంది. గ్రహ బాధలు, గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి.